आज बकरी ईद है। बकरी ईद तुम लोग किस प्रकार से मनाते हो हमें कोई मतलब नहीं है, लेकिन आज बड़े ही दुख के साथ यहां बोलना पड़ रहा है कि बकरीद के अवसर पर पूरे भारत देश के हर राज्य में, हर जिले में, हर विधानसभा में लाखों की संख्या में गौ माताओं का कत्ल होगा, गौ माता के बच्चों का कत्ल होगा, नंदी भगवान का कत्ल होगा और उसके मांस को कौन लोग खाते हैं, किस मजहब से संबंधित है इन लोगों का, आप सबको पता है। लेकिन आज उन तमाम सांसदों को यहां कहना चाहूंगा, गौ हत्या का पाप सात जन्मों तक पीछा पड़ता है, हमारी सात पुश्तें भी भुगतती है। तो मेरे सांसदों से यही कहना चाहूंगा कि आज जितने भी गौ माता है, गौ माता के बच्चे और नंदी भगवान कटेंगे ना, इन सारा का सारा पाप आपको भी लगने वाला है, राज्य के मुख्यमंत्रियों को लगने वाला है। जो जो लोग गौ हत्या का समर्थन करते हैं ना, उनको भी पाप लगने वाला है। तो हमारे सांसदों से हाथ जोड़कर निवेदन है कि आने वाले पार्लियामेंट में गौ हत्या के खिलाफ में, यानी गौ हत्या पर प्रतिबंध लगे, गौ माता को राष्ट्र माता का दर्जा मिले, ऐसा सब लोग बिल पेश करने के लिए उन तमाम मंत्रीगणों पर प्रेशर डाले और गौ हत्या के खिलाफ में बिल पेश हो और सारे के सारे सांसद उस बिल का समर्थन करें। यही मैं सांसदों को कहना चाहूंगा। राजनीति तो कितने वर्ष करोगे, कब तक करोगे? जब राजनीति कर रहे हो, जब सांसद बने हो, तो कुछ अच्छा कार्य कर जाओ, इतिहास में आप सबका नाम रह जाए, ऐसा कुछ कार्य कर जाओ। हमारे सांसदों से निवेदन है कि पाप के भागीदारी मत बनो, गौ हत्या के खिलाफ में आवाज उठाओ। यही मैं हमारे सारे सांसदों से निवेदन करता हूं। ఈ రోజు బక్రీ ఈద్ ఉన్నది. బక్రీద్ సందర్భంలో మీరేం కోస్తారో అది మాకు అనవసరం, కానీ కావాలని మా గౌమాతని, గౌమాత పిల్లల్ని మంచి వ్యవసాయంకి పనికొచ్చే ఎట్లాంటి మంచి ఎద్దులని ఇవాళ మీరు కోస్తారు. అది చాలా పెద్ద నేరం, అది పెద్ద పాపం కూడా. ఆవులని సంపే పాపం, ఎవరు ఆవులని చంపుతారు కదా వాళ్ళకి ఎంత పాపం తలుగుతుంది అంతే పాపం ఇవాళ యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఎంపీ పైన కూడా ఆ పాపం తలుగుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తలుగుతుంది. తరాత తరాలు ఆ పాపం మీకే ఫాలో చేస్తుంది. ఎవరికైనా మీరు ఫాలో చేస్తారు కదా ఆ పండితులకి మీరు ఒక్కసారి కనుక్కోండి. ఎందుకంటే గోవధ నిషేధం కావాలి అని పార్లమెంట్లో ఎందుకు బిల్ పెడతలేదు? ఒకవేళ గతంలో కొంతమంది ప్రైవేట్ బిల్ వేసిన సమయంలో ఎందుకు మీరు సపోర్ట్ చేయలేదు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇవాళ లాక్స్ ఆఫ్ గోమాతని, గోమాత పిల్లల్ని, మంచి ఎద్దులని ఈ బక్రీద్ సందర్భంలో చంపేస్తారు, చంపి తినేస్తారు. ఆ పాపం వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ తగులుతుంది. కానీ ఇవాళ నోరు మూసుకొని చాలా మంది లీడర్లు ఉన్నారు కదా, చాలా మంది ఎంపీలు ఉన్నారు కదా, ఆ పాపం వాళ్ళు కూడా తగులుతుంది. ప్రతి ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఆ పాపం తగులుతుంది. ఇది నేను కాదు, శాస్త్రం చెప్పిన మాటలే నేను చెప్తున్నా. అందుకోసం ఇట్లాంటి పాపానికి భాగస్వామ్యం కాకూడదు. అందుకోసం వచ్చే పార్లమెంట్లో గో హత్య నిషేధం పైన గోమాతని రాష్ట్ర మాత చేయాలి, జాతి జాతి పశువుగా ప్రకటించాలి, దాని గురించి ఒక బిల్ మీరు పెట్టాలి. ఆ బిల్కి ప్రతి ఒక్క ఎంపీ సపోర్ట్ చేయాలని నేను ప్రతి ఒక్క పార్లమెంటు సభ్యులకి నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ చూస్తున్నాం, మాకు హౌస్ అరెస్ట్ చేసినారు. దాదాపు త్రీ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మేము హౌస్ అరెస్ట్లో ఉన్నాం. కానీ ఇవాళ పోలీస్ సెక్యూరిటీలో మంచి మంచి ఎద్దులని చంపేస్తున్నారు, రోడ్ పైన అమ్ముతున్నారు. ఇవాళ ఇవాళ రేపు ఒక్క హిందూ కూడా రోడ్ పైన తిరగలేరు. ప్రతి ఒక్క